హైడ్రా లాంటి వ్యవస్థను హైదరాబాదులో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాదులో చెరువులను, కుంట శిఖాలను, నాలాలను ఎట్లయితే కాపాడుతున్నారో, హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొచ్చి అక్కడ ఎట్లయితే కబ్జాలకు గురైనటువంటి ఎట్లయితే కూలగొడుతున్నారో, అదే పద్ధతిలో కరీంనగర్లో కూడా హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కుంటలను, చెరువులను అదృశ్యమైపోయింది. కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి కుంటలు కానీ, చెరువులు కానీ, పక్కపొంటి ఉన్నటువంటి గ్రామాలు ఉన్నటువంటి సీతారాంపూర్ కానీ, ఇటు బొమ్మకల్లు కానీ, హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి చెరువులు కూడా అదృశ్యమైపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కొత్తపల్లిలో పెద్ద చెరువు కబ్జాకు గురైనటువంటి పరిస్థితి ఉన్నది. రేకుర్తి, సీతారాంపూరు, తీగలగుట్టపల్లి, ఇక్కడ ఎట్లా చెప్పుకున్నా కూడా ఇట్లాంటి వ్యవస్థ మొత్తం కూడా హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకొచ్చి చెరువులను, కుంటలను, నాలాలను కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్కి ఇస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పత్రికల్లో ప్రకటన చేశారు. దాన్ని చూసి ఈరోజు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా కూడా జిల్లా గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా మేము ఒక దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. హైడ్రా లాంటి వ్యవస్థను మీరు తప్పకుండా కరీంనగర్లో కూడా తీసుకురావాలి, తీసుకొచ్చి ఈ కుంట చెరువులను ఏవైతే ఉన్నాయో వాటిని కబ్జాలకు గురైనో వాటన్నిటిని కూడా కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ మీద ఉందని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. తను కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాస్తాము. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఆదేశాలు ఇచ్చినట్లయితే ఇక్కడ ఏవైతే కుంటలు, చెరువులు అదృశ్యమైనో, కబ్జాలకు గురైనాయో వాటన్నింటిని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి కూడా గౌరవనీయులు కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా హైడ్రా లాంటి వ్యవస్థను కరీంనగర్లో కూడా తీసుకురావాలని చెప్పేసి ప్రధానంగా మా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Bandari Shekhar, all India forward bloc జిల్లా ప్రధాన కార్యదర్శి.